హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మెన్స్ చైన్స్ ఈరోజు మీ కలెక్షన్ చూపించబోతున్నానండి మన ముకుందా జ్యువెలర్స్లో. సో మన Mukunda jewellers ఖమ్మంలో నేను ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాను. సో మనము ఖమ్మం Mukunda jewellers మీరు చూసిన ఐటమ్ ప్రతి ఐటమ్ కూడా మనము అన్ని బ్రాంచెస్లో Mukunda jewellers Kothapet, Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Khammam అన్ని చోట్ల అవైలబుల్గా ఉంటుంది. Mukunda jewellers first ever factory outlet కావడం వల్ల మన ముకుందా జ్యువెలర్స్లో మీ విఏ చాలా తక్కువ అండి, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. సో మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్న మేకింగ్ ఛార్జెస్ లేవు అండి. అలాగే తరుగు మంజూరు లేకుండా one month one month bonus పొందాలి, మంచి ఐటమ్స్ తీసుకెళ్ళాలనుకుంటే స్కీమ్స్ కూడా ఎవ్రీ మంత్ కట్టుకోవచ్చు మీరు చక్కగా. అండ్ అలాగే మీకు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకునే విధానాన్ని మన Mukunda jewellers అందిస్తుందండి. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపించేస్తే ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈరోజు change collection చూపిస్తాను, నచ్చిన ఐటమ్స్ చూసేయండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. సో చైన్ మోడల్ చూసేయండి, వెయిట్ కూడా చెప్పేస్తాను రండి. సో ముందు మనకి ఈ చైన్ చూడండి, సాలిడ్గా చాలా పెద్దగా చాలా హెవీగా కనిపిస్తుంది కదా. దీని నెట్ వెయిట్ వచ్చేసి
Twenty five grams sir.
Twenty five grams అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Next
Sixteen grams sir.
పదహారు గ్రాములు అండి. చూడండి ఎంత హెవీగా కనిపిస్తుందో, పదహారు గ్రాములు మాత్రమే ఇది. స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇది వచ్చేసి మధ్యలో రోడియంతో ఉందండి మనకి. ఇది వచ్చేసి twenty four grams, twenty two carats nine one six hallmark.
Twenty four grams. అవును అవును sir.
Okay, twenty four grams అమ్మని.
అవును sir.
Okay, next
Nineteen grams.
nineteen grams అండి. So well next
Three grams.
three grams అండి. చూడండి ఎంత చాలా బాగుందో, త్రీ గ్రామ్స్లోనే ఇది, కేవలం త్రీ గ్రామ్స్ మాత్రమే. చాలా హెవీగా కనిపిస్తుంది కదా chain. Next twenty nine grams అండి.
Twenty nine grams.
చూడండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. నెక్స్ట్ వెయిట్లో చూసేద్దాం. నెక్స్ట్ వెయిట్ అమ్మా Fifty grams అండి.
Fifty grams.
చైన్ చూడండి ఏది ఉందో. నెక్స్ట్
Thirty five grams.
ఇది ఫిఫ్టీ గ్రామ్సా? Okay, thirty five grams.
Thirty five grams.
Okay, twelve grams ఇది.
Twelve grams. Twenty grams.
ఇది ట్వంటీ గ్రామ్స్ అండి. ఈ చైన్ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ ఇది పదిహేను గ్రాములు అండి,
Fifteen grams. Fourteen grams.
Fourteen grams. So ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరైతే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు, డిస్క్రిప్షన్లో అండ్ వాళ్ళ నెంబర్స్ ఉంటాయి. ఓకేనండి. మన Mukunda jewellers వచ్చేసి షోరూమ్స్ మళ్ళీ చెప్తున్నాను, Hyderabad, kothapet, Kukatpally, అలాగే ఖమ్మం Wyra రోడ్లో ఉంది. త్వరలో సోమాజిగూడలో కూడా రాబోతుంది. సో మన ముకుందా జ్యువెలర్స్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.